ఎకరాలు సర్వే నెంబర్ నాలుగు వందల ఒకటి
ఆ! ఆ!
మా అమ్మ పేరు మీద నుంచి వాళ్ళ పేరు మీద చేసుకున్నారు.
ఎవరాళ్ళు?
హైదరాబాద్లో ఉన్నటోళ్ళు, లింగపల్లిలో ఉంటారు వాళ్ళు.
ఆ! అచ్చా!
మా అమ్మ వాళ్ళ దాన పనిచేస్తుంది.
ఆ! ఈరోజు ఈరోజు గొడవ ఎందుకయింది ఇది?
నమ్మించి భూమి విషయంలోనే సార్.
ఆ! ఏమని మీరు పోయి అడిగిర్రా? ఎట్లా పోయి రిజిస్ట్రేషన్ చేస్తారు అడిగిర్రా? ఏం అడిగిర్రు?
నేను రాత్రి వచ్చి కేసు పెట్టినా సార్.
ఆ!
మా బాబాయ్లో తెచ్చి వాళ్ళకి చెప్పిన, బాబాయ్ గిట్ల గిట్ల సంగతి గిట్ల అవుతుంది బాబాయ్ అంటే అప్పుడే స్పాట్లో వచ్చేసినాము.
ఆ! ఆ! ఆ!
స్పాట్లో వచ్చి కే కంప్లైంట్ ఇచ్చిన సార్ వాళ్ళతో.
ఆ!
సార్ వాళ్ళు పిలిచారు మమ్మల్ని.
ఆ! ఇప్పుడు వీళ్ళంతా ఎవరు వెనకాల వచ్చిన వాళ్ళంతా గన్‌మెన్‌లు ఎవరెవరు వచ్చిండ్రు?
మా
ఏంది వాళ్ళు ఏం చేసిర్రు నిన్న?
వాళ్ళు ఏం చేయలేరు, కాకపోతే రౌడిజం చేయడానికే కొట్లాడానికే చేస్తున్నారు అంతా.
ఆ!
సిక్కులోళ్ళు వంద మంది వచ్చారు, నా మీద దాడి చేయడానికే వచ్చారు.
ఆ! ఆ!
మన నా ఊరోళ్ళు లేకపోతే పరిస్థితి ఏంది నాది?
అవును.
ఉన్న రెండు ఎకరాలు మొత్తం నాశనం చేసిండు, ఇల్లు జాగా ఇటలు లేకుండా చేసి సార్.
ఆ!
ఏం చేయాలి? నాకు సస్తే కానీ బుంద పెట్టడానికే లేదు సార్.
ఆ!
మీ కాలు చెప్పు మొక్కుతా సార్, న్యాయం చేయండి.
సరే.
ఇదే భూమి ఉండేది ఉమ్మెంతల్ల.
ఆ!
ఒక బీద రైతు అయినా సరే ఒక సురేష్ అనే వ్యక్తికి ఈరోజు దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయల విలువైన భూమి ఐదు లక్షల రూపాయలతోని వాళ్ళ అమ్మకు ఏం తెలియని దానికి తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేపించుకొని, వాళ్ళ కొడుకు ఎడ్డోడున్నాడు పాగలోడున్నాడు అని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ రోజు పోలీస్ స్టేషన్ కి చిక్కులను కత్తులతో రౌడీలు గుండెలతోని ఊరిపైకి దాడి చేస్తే దాడి చేసి ఈ రోజు ఎంతవరకు సమంజసం ఇది? ఈ రోజు పోలీస్ వాళ్ళు లేకపోతే ఈ రోజు మాతో మమ్మల్ని కత్తులతో దాడి చేసేవాళ్ళు. పోలీసు వాళ్ళే మమ్మల్ని కాపాడిర్రు. ఈ ఈ పోరానికి జరిగింది మాత్రం మా రాకంచెర్లలో మాత్రం అన్యాయం. ఒక కొడుకు ఉన్నాడు, ఆ కొడుకుకు చెప్పకుండా ఏం చెప్పకుండా తల్లిని ఏదో మాయమాటలు చెప్పి మూడు ఐదు కోట్ల రూపాయల విలువైన భూమిని ఐదు లక్షలకు రిజిస్ట్రేషన్ చేసుకొని పోవడం జరిగింది. అదేవిధంగా మేము నిన్న ఊరి వాళ్ళందరం కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోరనికి తెలియకుండా వాళ్ళ కొడుకు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు ఉంటాడు, మాటలు వస్తాయి, తిన్నికి వస్తాయి, పెళ్ళాన్ని చేసుకున్నాడు, అన్ని వస్తాయి. అటువంటి వీడు ఎడ్డాడని చెప్పి వాడు రాడని చెప్పి వాళ్ళ అమ్మతో ఏదో మాయమాటలు చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది హైదరాబాద్ వాళ్ళు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంబడే నిన్న వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన వెంబడే సార్ వాళ్ళు మమ్మల్ని పన్నెండు గంటలకి పిలిపిస్తే ఊరు ఊరు వాళ్ళందరము పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత వెంబడే మూడు గంటల తర్వాత వాళ్ళు దగ్గర దగ్గర పది వెహికల్లలో ఐదు ఐదు వెహికల్లలో సిక్కుల వాళ్ళు, కొంతమంది వేరే వాళ్ళు దగ్గర దగ్గర వంద మందితోని వాళ్ళు కార్లు తీసుకొని దిగిర్రు. నువ్వు నిజాయితీగా భూమి కొన్నట్టు వాళ్ళు అంటే ఇంతమంది రౌడీలు గుండాలు ఏం అవసరం?
వెంబడే ఈ అబ్బాయికి న్యాయం చేయాలి, ఇటువంటిది పునరావృతం కావద్దు. మేము వెంబడే ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్కి ఈ మాట కూడా వివరించగానే వెంబడే వివరించి డిఎస్పీ సార్కి వెంబడే ఫోన్ చేసి ఎవరిని వదలొద్దు, ఎంత పెద్ద రౌడీ అయినా సరే మళ్ళా పూడూరు మండలంలో ఇటువంటి రౌడిజం అనేది చిక్కుల వాళ్ళు కానీ రౌడిజం అనేది అసలు కనిపించొద్దనే మాటతోని కళాఖండిగా రామ్మోహన్ రెడ్డి సారు డిఎస్పీకి ఫోన్ చేసి ఎంబడే వాళ్ళందరినీ లోపలేపించి కార్లన్నీ సీజ్ చేయించడం జరిగింది. ఇటువంటి ఇబ్బంది ఏ బీద రైతుకు రావద్దు. అసలు ఒకవేళ ఎంట ముందు లేని వాళ్ళు ఉంటే మా ఊరల్లో అందరం సపోర్ట్ చేయకపోతే ఈ రోజు వీడిని కూడా చంపేసి ఎవరు లేని అనేటోళ్ళు. అందుకే వీనికి సపోర్ట్గా వచ్చి ఊరోళ్ళ అందరం సపోర్ట్గా నిలబడ్డాం. దయచేసి మీ అందరు మీడియా మిత్రులతో ఒకటే మనవి, వాని భూమికి వీడు బతికే ఉన్నాడు, వాళ్ళ అమ్మ పేరు మీదకి రావాల్సిన భూమి వీనికి రావాలి. మేమందరము ఆ భూమి వచ్చేటంత వరకు కబ్జాలకు రానేము, అది ఎంతవరకు అయితే అంతవరకు. కానీ దీంట్లో మేము కొట్లాడే దాంట్లో న్యాయం ఉంది. అబ్బాయికి బీదోనికి ఏమని చెప్తున్నాము, వాళ్ళ అమ్మకు మాయమాటలు చెప్పి ఇంట్లో తీసుకుపోయి బాసాలు దోమేట ఆమెకు నీ ఇంట్లో బాసాలు దోమ పెట్టుకొని ఆమె భూమి మీద భూమి ఉన్నదని చెప్పి ఆమె పేరు మీద తీసుకొచ్చి దొంగతనంగా తీసుకొచ్చి పూడూరు మండలం రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ ఆమెను హైదరాబాద్లోనే తీసుకుపోయి నీకు బాసాలో పంపించి వీనికి తెలియనే తెలియదు.
సర్వే నెంబర్ ఎంత అన్న?
ఒక సర్వే నంబర్ నాలుగు వందల ఒకటి ఉమెంతాల్ విలేజ్ లో భూమి ఉంటది.
ఏ సర్వే నెంబర్
వీళ్ళు మా వాళ్ళు రాకంచెల్ల రెండు ఎకరాలు ఎక్స్టెంట్
ఎంత ఎక్స్టెంట్ ఎంత ఎక్స్టెంట్? అయితే ఆమె హైదరాబాద్లో పనిచేసే ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళే చేశారు.
ఆ వాళ్ళే చేసుకున్నారు. యాక్చువల్ గా ఆమె నిజాయితీగా చేసుకున్నట్టుంటే ఇంతమంది గుండాలను పెట్టుకొని ఆమె కార్లనే ఈమెను తీసుకో రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ డబ్బులు ఇచ్చి చేసుకున్నామంటే, ఒకవేళ చేసుకున్నా కూడా మా ఊరు వాళ్ళకి తెలుస్తుంది. ఓన్లీ మాకున్న ఇన్ఫర్మేషన్ ఓన్లీ తెలిసింది మాకు ఐదు లక్షల రూపాయలకు ఐదు కోట్ల విలువైన భూమిని ఆమె చేసుకొని పోయింది.
చేసుకున్నావు?
రౌడీ గుండాలతో వచ్చింది. ఆమె ఊరు వాళ్ళని అందరినీ చంపి భూమి తీసుకుంటుందా? దేనికైనా మేము సిద్ధం.
ఎవరి పేరు మీద ఏదన్నా పే భూమి అది?
Sir sir.